అవధూత చింతన శ్రీ గురుదేవదత్త. కురుపుర క్షేత్రంలో కృష్ణానదీ తీరాన ఉన్న సిద్ధవటం. ఈ క్షేత్రంలో శ్రీ దత్తాత్రేయ స్వామి యొక్క మొదటి అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి అనుష్ఠానంలో చాలా కాలం పాటు ఉన్నారని ప్రతీతి. ఇది శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క తపోభూమిగా పిలువబడుతుంది. దీన్ని కురుగడ్డ అని కూడా పిలుస్తారు. ఈ క్షేత్రంలో స్వామి యొక్క పాదుకా దర్శనం జరుగుతుంది. ఇంకొక వైపున శ్రీ నృసింహ సరస్వతి స్వామివారి మందిరం చూడవచ్చు. ఇది శ్రీపాద శ్రీవల్లభ స్వామివారి అనుష్ఠాన ప్రదేశం సిద్ధవటం. ఇది శ్రీ క్షేత్ర కురుపురంలో ఉంటుంది. చింతన శ్రీ గురుదేవదత్త. శ్రీపాద శ్రీవల్లభ స్వామికి సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీక్షేత్ర కురుపురం దర్శనం అనంతరం భక్త బృందం.